చిక్కుడుగాయల్లో మనకి చాలా రకాలుంటాయి కదండీ! అందులోని ఒక రకం ఈ వైలెట్ కలర్ చిక్కుడుగాయ అండి. ఇది మనకి ఆహ్, చిక్కుడుగాయల్లో లోపట పిక్క వైలెట్ కలర్‌లో ఉంటుందండి. అలాగే మనకి ఫ్లవరింగ్ అనేది కూడా వైలెట్ కలర్‌లోనే వస్తుందనమాట. ఇది మనకి పాదులా కాకుండా మొక్క రూపంలో ఉంటుందనమాట. గుబురుగా మొక్కలా వస్తుంది. మీరు వీటికి ఎంత ఎరువులిచ్చుకుంటే ఆ ఎరువును బట్టి గ్రోతింగ్ అనేది ఉంటుందనమాట. అంటే మనకి ఆర్గానిక్‌గా ఇంట్లో తయారు చేసిన కిచెన్ వేస్ట్, అలాగే వర్మి కంపోస్ట్ అలా వాటిలతోటి మనకి మొక్కలనేది గ్రోతింగ్ బావుంటుందనమాట. మొక్క ఆకు చూడండి ఎంత మంచిగా వచ్చిందో. అలా ఫ్లవరింగ్ కూడా మనకి గుత్తులు గుత్తులుగానే కాస్తాయండి. మనకి ఫ్లవరింగ్ ఆహ్, పింక్ కలర్‌లో వచ్చింది కదా! దానివల్ల ఆహ్, చిక్కుడుగాయల్లో ఉన్న పిక్కలు కూడా మనకి ఆహ్, వైలెట్ కలర్‌లోనే ఉంటాయండి. ఈ చిక్కుడుగాయ విత్తనం మనం ఆహ్, జూన్ మంత్‌లో అంటే జూన్ నెలాఖరులో అండి వర్షాలు పడేటప్పుడు గనక మనం సీడ్ అనేది మట్టిలో నాటుకుంటే అది మనకు ఒక రెండు నెలలకి మనకి ఆహ్, మొక్క అనేది తయారైపోయి ఫ్లవరింగ్ స్టేజ్‌కొస్తుందండి. అది థర్డ్ మంత్‌లో అంటే మనం జూన్ నెలాఖరులో వేసామనుకోండి, జూలై, ఆగస్ట్ అండ్ సెప్టెంబర్ మంత్‌కి మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఆ తర్వాత అక్టోబర్ మంత్‌లో మనకి క్రాపింగ్ అనేది హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అయితే మనకి ఫస్ట్ క్రాపింగ్ వస్తది కదండీ! ఫస్ట్ ఎప్పుడైతే మనకి చిక్కుడుగాయ అనేది స్టార్ట్ అవుతుందో, ఫస్ట్ వచ్చిన క్రాపింగ్ మనం మొక్కకే వదిలేసామనుకోండి, సీడ్స్ అనేవి మనకి రెడీ అవుతాయన్నమాట. అలా ఫస్ట్ వచ్చిన క్రాప్‌ని గనక ఆ విధంగా ఉంటే మనకి బలమైన సీడ్స్ ఏర్పడతాయి. అంటే స్టార్టింగ్‌లోని మనకి కంపోస్ట్ అవి వేసి మనకి పండించుకుంటాం కదండీ! చాలా ఫ్రెష్‌గా వస్తాయి అండ్ బలంగా ఉంటాయి. దానివల్ల ఆ సీడ్స్‌ని గనక మీరు మొక్కకు వదిలిన తర్వాత అది ఇలా ఈ విధంగా ఎండిపోయిన తర్వాత మనం మొక్క నుండి కోసుకోవాలండి. అవి మనం జాగ్రత్త పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్‌కి మనకి యూజ్ అవుతాయన్నమాట. ఇవేంటంటే నాకు వర్షాలు పడడం వల్ల నేను ఈ మొక్కకున్న సీడ్స్ కోసం వదిలేసిన ఈ చిక్కుడుగాయల్ని నేను తీసేసుకున్నానండి. అవి చూడండి ఎండిపోయిన తర్వాత వర్షాలు ఒక రెండు, మూడు వర్షాలు రావడం వల్ల మనకి సీడ్‌లో నుంచి మొలకొచ్చేసిందండి. ఈ మళ్ళీ చెట్టుకుంటే గనక పాడైపోతాయని నేను తీసి జాగ్రత్త పెట్టుకుంటున్నాను అనమాట. మీకు బాగా ఎండిపోయిన సీడ్ ఆహ్, మీకు నెక్స్ట్ ఇయర్‌కి యూజ్ అవుతుంది. ఇలా పచ్చిగా ఉన్న సీడ్ మాత్రం పచ్చిగా మొలకనేది మీకు ఫ్రెష్‌గా ఉంది కదా! వీటిని మళ్ళీ మట్టిలో వేసుకుంటే మనకు మొక్క అనేది ఏర్పడిపోతుందనమాట. అయితే మనకి ఇప్పుడు చిక్కుడుగాయలు ఇయర్లీ ఒక కంపల్సరీగా చిక్కుడుకాయలనేవి వస్తూ ఉంటున్నాయండి. మనం ఇచ్చే ఎరువును బట్టి చిక్కుడుకాయలనేది గ్రోతింగ్ ఉంటుంది. అయితే ఇప్పుడు నాకు ఈ పచ్చిగా ఉన్న సీడ్స్‌ని నేను మట్టిలో పెట్టుకుంటానండి. పెట్టుకుంటే చిక్కుడుకాయలనేవి వస్తుంది. ఒక రెండు, మూడు కాపుల వరకు మనకి కాస్తుందనమాట. ఎందుకు అంటే వేస్ట్ చేయడం ఎందుకని నేను మట్టిలో మళ్ళీ పాతేసుకుంటున్నాను అనమాట. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.